ఖానాపూర్ మాతృమూర్తులకి రేపు శ్రీరామనవమి అనగా మా కార్యక్రమంలో ఇది లేదు. ఖానాపూర్ వస్తామని, ఇక్కడ ఖానా చేస్తామని మా కన్నయ్య అనుకున్నాడు కాబట్టి వచ్చాం. ఖానాపూర్లో ఖానా తినడం అంటే కన్నయ్య అనుకుంటే ఎక్కడికో రాగలిగాం. అవునా? కన్నయ్య ఎవరు కదా? కృష్ణయ్య. మేము రోజు ఉదయం ఏడున్నరకి, ఏడు గంటల ముప్పై నిమిషాలకి
నందన
బ్రజబర నాగర
గజపరనాకర
గోకుల రంజన
గోకుల రంజన
కానా.
కాన
చూడండి తల్లు మొఖాలు ఎలా వెలిగినాయి. ఆ? మన ఊరి పేరు అనగానే వెలిగినాయి ఆ? గోకుల రంజన కాన
గోకుల రంజన కాన
గోపీ పరనదన
పరనదన
మదన మనోహ కూర్చోమని చెప్పాను రా పెద్ద ముసలోడు కూర్చోమని చెప్పారా ఆ. చెప్పు. ఓం ఖగాయ నమః.
ఓం ఖగాయ నమః.
ఓం పుష్టవే నమః.
ఓం పుష్పవే నమః.
ఓం భానవే నమః.
ఓం భారవే నమః.
ఓం ఆదిత్యాయ నమః.
ఓం ఆదిత్యాయ నమః.
ఓం హిరణ్య గర్భాయ నమః.
ఓం హిరణ్యగర్భాయ నమః.
ఓం మార్త మా- మార్తాండాయ నమః.
ఓం మార్తాండాయ నమః.
ఓం ప్రభాకరాయ నమః.
ఓం ప్రభాకరాయ నమః.
ఓం అర్కాయ నమః.
ఓం అర్కాయ నమః.
ఓం సూర్యాయ నమః.
ఓం సూర్యాయ నమః.
ఓం రవయే నమః.
ఓం రవయే నమః.
అయ్యి బాబోయ్.